225 గంటల అఖండ ధ్యానం ఇప్పుడు పూర్తి చేసుకున్నాం. ఈ పిరమిడ్ కట్టి ఇక్కడ 12 సంవత్సరాలు అయ్యి 12 యాగాలు చేసుకున్నాం. ఇది 13వది. ఇప్పటి వరకు మనం అకామిడేషన్కి ఇవ్వటం జరిగింది. కానీ ఈ సంవత్సరం మాత్రం మరి 225 గంటల అఖండ ధ్యానం చేసాం. చాలా చాలా అద్భుతంగా ఉంది ఈ కార్యక్రమం. నిజంగా దీన్ని స్ఫూర్తి తీసుకొని ప్రతి పిరమిడ్లోనూ ఇలాంటి గంటలు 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 సాధన జరగాలి అన్న ఒక స్ఫూర్తితోనే ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. పిరమిడ్ కట్టామా, ఒక గంట చేసామా అని కాదు, దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి పిరమిడ్ ప్రారంభించిన రోజున 24 గంటల అఖండ ధ్యానం పెట్టుకోవాలని మా మనవి. అలా పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే, ఇవాళ భూమి మీద కొన్ని వేల పిరమిడ్లు ఉన్నాయి. మనకి సంవత్సరానికి ఉంది 365 రోజులే. అలా రోజు ఒక్కొక్క పిరమిడ్లో 24 గంటల ధ్యానం జరుగుతూ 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 ఉంటే ఆ ఎనర్జీ అన్నది మల్టిఫై అవుతుంది. అయ్యి అయ్యి పత్రికారు కళలు కన్నటువంటి ఆ సత్యయుగం అన్నది వస్తుంది. అవకాశం భూమి మీద ఉన్న తెలిసిన పిరమిడ్ మాస్టర్లకి మాత్రమే ఉంది, అందరికీ లేదండి. సో మనకున్న ఈ అవకాశాన్ని, అదృష్టాన్ని సద్వినియోగం చేసుకుందాం. నిజంగా మొట్టమొదటిసారిగా మహేశ్వర మహాపిరమిడ్లో 225 గంటల ధ్యానం అన్నది ఇది ఒక రికార్డ్. సో ఈ కార్యక్రమ, ఈ అఖండ ధ్యానంలో పాల్గొన్న మాస్టర్లందరికీ, అలాగే ఇక్కడ ఆ మాస్టర్లకు సహకరించిన ఇలాంటి వాలంటీర్స్కి, వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన హైదరాబాద్ ట్రస్ట్ వారికి, పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. Thank you.
బాబు మాట్లాడేటప్పుడు అందరినీ చూపించు కెమెరా.
చేతులు ఎత్తండి. పిరమిడ్లు ఉన్నవాళ్ళు ముగ్గురు. మీ పిరమిడ్ పుట్టినరోజుకి 24 గంటల ధ్యానం పెట్టుకోండి. ఉదయం 11 గంటల నుంచి ముందు రోజు ఆ రోజు 11 గంటలకు అయిపోయేలాగా. ఎవరు మన ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తే వచ్చి చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మనమే కూర్చోవాలి, మనమే చేయాలని కాదు. మన పిల్లల పుట్టినరోజులు, మన భార్య పుట్టినరోజులు, మన భర్త పుట్టినరోజులు హ్యాపీగా చేసుకుంటున్నాం కదా. అన్నిటికన్నా ఒక పిరమిడ్ పుట్టినరోజులో 24 గంటల ధ్యానం పెట్టుకుంటే ఆ విశ్వశక్తికి కనెక్ట్ అవుతాము, మన ఎదుగుదల ఉంటుంది, మన ద్వారా ఎంతోమంది ఎదుగుదలకి ఉపయోగపడుతుంది. అందుకని విడి రోజుల్లో మీ ఇష్టం, కానీ పిరమిడ్ పుట్టినరోజుకు మాత్రం 24 గంటల ధ్యానం పెట్టండి. మిమ్మల్ని చూసి మీ చుట్టుపక్కల ఎన్నో ప్రాంతాల వాళ్ళు ముందుకు వస్తారు.
ముందుగా మనందరి సద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. మీ అందరికీ ఆత్మ ప్రణామాలు. నా పేరు రమాదేవి, మాది మెట్పల్లి. మేము 19 నాడు నైట్ ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు 13 రోజులు ఇవాళకి వచ్చి మేము ఇక్కడే సేవ చేస్తున్నాము. మరి మాపుల 4 గంటలకు వచ్చి 12 గంటల వరకు మాకు క్లీనింగ్ సెక్షన్ ఇక్కడ చూసుకోవడం జరుగుతుంది. మరి మనము పిరమిడ్ అని అంటే ఒక దేవాలయం లాగా, దేవాలయంలో విగ్రహం ఉంటుంది, మనం చేసిన విగ్రహం ఉంటుంది. ఇక్కడ హాస్టల్ మాస్టర్సే ఆ దేవతలే వచ్చి నిలయమై ఉంటారు. ఎందుకంటే మనం ధ్యానం చేస్తాము, వాళ్ళు కూడా మనతో పాటు వచ్చి ధ్యానం చేస్తారు. దయచేసి ఎక్కడ పిరమిడ్లోకి వెళ్ళినా మనం ఫోన్ను స్విచ్ ఆఫ్ చేయాలి, చెప్పులు దూరంగా వదిలి రావాలి. ప్లీజ్. మేము ఎంత ఈ 11 రోజులలో మేము దీన్ని తెలుసుకున్నాము. మేము ఇంతకుముందు చెప్పులు వేసుకొని పైదాకా వచ్చేవాళ్ళు, ముందరే ఇప్పి వచ్చే తట్టు మేము చూసుకున్నాం. బయటనే ఒక 20 మంది ఉన్నాము, లోపల ఒక 15 మంది ఉన్నాము. కాబట్టి మీరు ఎవ్వరు కానీ ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు, ఈ పిరమిడ్ అంటే దేవాలయం, ఇలా విగ్రహం లేదు కానీ నిజమైన దేవతలు ఉంటారు, ఇది తెలుసుకోవాలి. పిరమిడ్ కడుతుండ్రు, ఆ పిరమిడ్ కట్టిన అయిపోయి అందులోనే పడుకోవడము, ఊడవడం లేదు. మేడం చెప్పినట్టు, సార్ చెప్పినట్టు అది ఊడవడం లేదు. వెళ్తుండ్రు, కూర్చుంటుండ్రు, వస్తుండ్రు, బూజు పడుతుంది. నేను ఎక్కడెక్కడ పిరమిడ్లు చూసినా బూజు, అంత బూజు ఉంటుంది పిరమిడ్కు, నీట్గా ఉండదు పిరమిడు. చెప్పులేసుకొని మీ దాకా వస్తారు, ఫోన్లు రింగ్ అవుతూనే ఉంటాయి, రింగ్ అవుతూనే ఉంటాయి. మనం ధ్యానం చేసేది ఎందుకంటే మనము సాధన పెంచుకోవడానికి, మన ఆత్మోన్నతి కోసం మనం ధ్యానం చేస్తాం. ఫోన్తో పని ఎందుకంటే మనకు, మనం జీవితంలో మనము ధ్యానం చేసుకోవడానికి వచ్చినామంటే అది మన కోసం. మన కోసం మనం టైం ఇవ్వకపోతే, ఆ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయకపోతే, ఎందుకంటే ఆ ధ్యానం చేసి మనం చేసుకోకపోవడమే కాక చుట్టుపక్కల వాళ్ళని కూడా డిస్టర్బ్ చేస్తాం. వాళ్ళు డీప్గా ధ్యానంలోకి వెళ్తారు, మన ఫోన్ రింగ్ అయితే వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారు. వాళ్ళు మనం ధ్యానం కుదరడానికి ఎంత టైం పడుతుందో ఆలోచించండి. కూర్చోగానే ఎవరు ధ్యానంలోకి వెళ్ళరు. అంత వాళ్ళు ట్రై చేసి ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ధ్యానాన్ని మనం చెడగొడితే మనకు ఎంత కర్మ అంటుకుంటుందో ఇది కూడా గమనించాలి. పిరమిడ్ మాస్టర్లు ఖచ్చితంగా పిరమిడ్లోకి ఎలా వెళ్ళాలో తెలుసుకోవాలి. ప్లీజ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన మేడంకు, సార్కి కృతజ్ఞతలు. మీ అందరికీ కృతజ్ఞతలు.
ఒక 57 మంది బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి అనంతకోటి ప్రణామాలు తెలియజేసుకున్నాను. ఈ మహేశ్వర మహాపిరమిడ్ అఖండ ధ్యానం అనేది ఒక మహాద్భుతం. 225 గంటలు. యాక్చువల్లీ ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ ప్రాంగణంలో బయట ఎక్కడో టెంట్స్ వేసి ఈ అఖండ ధ్యానం 10 రోజులు జరుగుతూ ఉండేది. సో ఈసారి ఇలా ఇక్కడ పెట్టడం వల్ల ఎంతోమంది నుంచి వచ్చినటువంటి ఇన్స్పిరేషన్ ఏంటంటే, ఇక్కడ కూర్చోగానే హైయెస్ట్ ట్రాన్స్ఫర్మేషన్. చాలామంది నాకు చెప్పారు ఈసారి పిరమిడ్ ఎనర్జీ వండర్ అని. కూర్చోగానే వెంటనే అద్భుతమైన ధ్యాన స్థితిని మేము పొందామని చెప్పేసి వెళ్తూ వెళ్తూ ఎంతోమంది వాళ్ళ యొక్క అభినందనలు తెలియజేస్తూ వెళ్ళారనమాట. సో కేవలం అదేంటంటే 225 అవర్స్ అఖండ ధ్యానానికి ఒక సపరేట్ వింగ్ తయారు చేయడం వల్ల, ఇక్కడ కంటిన్యూ ఆ ధ్యాన సాధన జరగటం వల్ల, సో ఆ ఎనర్జీ ఫార్మేషన్ అంతా స్ప్రెడ్ అయింది కాబట్టి వచ్చిన వారు చక్కటి అనుభూతి అనేది పొందటం అనేది ఈసారి నేను లాస్ట్ 22లో కూడా నేను ఇక్కడ ఇన్ఛార్జిగా ఉండి వర్క్ చేశాను మేడం. సో ఎప్పుడు రానటువంటి పాజిటివ్ థింకింగ్ ఈసారి ఎంతోమంది నుంచి రావడం అయితే జరిగింది. సో యావత్ ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో ప్లేసెస్ ఉన్నాయి, సాధ శక్తి స్థల్ అండ్ సరస్వతి ప్రాంగణము అండ్ పార్వతీ పిరమిడ్, అన్ని చోట్ల కంటే కూడా it's best thing అని ఎక్కువ మంది ఈసారి ఇక్కడ వచ్చి సాధన చేయడం అనేది జరిగిందనమాట. సో ఇంకొకటి ఏంటంటే యాక్చువల్లీ పిఎంసి వచ్చాక మూమెంట్ అయితే బాగా పెరిగింది, కానీ వాస్తవంగా సాధన లోపించింది. ఇది నేను మ్యాక్సిమం అన్ని ప్రాంతాల్లో గమనించాను. సో మేడం చెప్పినట్లు ఏంటంటే ప్రతి చోట కూడా ఈ అఖండ ధ్యానాలు జరగాలి. జరిగినప్పుడే మనము ఎదుగుతాము, అప్పుడే మనం ధైర్యంగా ఎంతమందికైనా చెప్పగలుగుతాము. మనం ఆ ఆరా స్థితిలో ఆ ఎనర్జీ లెవెల్స్లో ఉంటాం కాబట్టి అప్పుడు ఎదుటి వ్యక్తులు కూడా మారుతారు. కాబట్టి ముందు మనం మారాలి. మనం మారాలంటే వినటం కాదు, ఆచరించాలి, సాధన చేయాలి. సో ఆటోమేటిక్గా మన ఇంటి వాళ్ళు, మన బంధువులు, చుట్టాలు అందరూ మారుతారండి. కాబట్టి it's very important. ప్రతి చోట కూడా ఈ అఖండ ధ్యానాలు జరగాలి, గంటలు గంటలు సాధన జరగాలి. It's the final ultimate ఇది. సో పత్రి గారు అందుకే ఎప్పుడు కూర్చోండి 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 కూర్చోండి, ఏ సమస్య వచ్చినా కూర్చోండి అనే పదం చెప్తున్నాడంటే మనం సాధన పెరగాలండి. సాధన పెరిగితే మన జీవితాల్లో మార్పు వస్తుంది. సో ఓకేనా. సో ఇంత అద్భుతమైనటువంటి అఖండ ధ్యానానికి పత్రి ధ్యాన మహాయాగానికి సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you, thank you madam. ఈ దీనికి ఇన్ఛార్జ్ మేడం.
ఒక్క నిమిషం ఎవరున్నారు?
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మనమంతా ఇలా హాయిగా మరి మనశ్శాంతితో ఆత్మజ్ఞానంతో మనమంతా ఒక కుటుంబంగా ఉన్నాము. అంతేకాకుండా కుటుంబంతో ఉండటమే కాకుండా మన యొక్క ఆధ్యాత్మిక ప్రగతికి పత్రిజీ మనల్ని అందరినీ ఒక సోల్జర్స్ లాగా తయారు చేశారు. మనం తయారైపోయి గమనుండడం కాదు, మనలాంటి వాళ్ళని ప్రతి మానవుని కూడా మార్చడం కోసం కృషి చేయాలి. మనం చెప్పడం మన వంతు, వాళ్ళు వస్తారా రారా మనకు సంబంధం లేదు. ఎందుకంటే ఒక్కొక్క ఆత్మ పరిణతి చెందినప్పుడు మాత్రమే మనం ఇచ్చినటువంటి పాంప్లెట్ కానీ, మనం ఇచ్చేటువంటి పుస్తకం కానీ, మన ప్రవచనాలు కానీ వాళ్ళకి అర్థమవుతాయి. ఎల్కేజీలో ఉండేవాడికి 10th class subject అర్థంగా ఎలా కాదో, భౌతికపరమైన ప్రగతి కోసమే వచ్చినటువంటి ఆత్మ దానికోసమే వెంపర్లాడుతుంటుంది. కాబట్టి మనము చెప్పకుండా ఉండకూడదు, వాళ్ళకి ఇస్తే రాలేదు అని కాదు. రెండోసారి, మూడోసారి, 10 సార్లు కూడా చెప్పండి, 10 సార్లు పాంప్లెట్ ఇవ్వండి. మీరు వాళ్ళకి ఎంత ఇన్నిసార్లు ఏమో ఒక అద్భుతమైనటువంటి ఈ యొక్క ఆత్మజ్ఞానం, ఈ యొక్క ధ్యానం లేకుంటే మనకి ఎన్నిసార్లు పాంప్లెట్ ఇస్తారా, ఎన్నిసార్లు చెప్తారా అనేటువంటిది వాళ్ళల్లో చైతన్యపరుస్తుంది. వాళ్ళ ఉన్నటువంటి ఆత్మ మేలుకుంటున్నది. అప్పుడు మన మార్గంలోకి వస్తారు. ఎందుకు? ఈ భూమండలంతా ధ్యానమయం, శాకాహారమయం, పిరమిడ్ శక్తిమయం, అహింసామయం కావాలనేటువంటి పత్రిజీ కలలు కన్నటువంటి ధ్యాన సామ్రాజ్యాన్ని స్థాపించడానికే మనం జీవించుతున్నాం. ఇదే సమయంలో ఈ యొక్క పోటాన్ పైనలో మనం జీవించున్నాం అంటే ఎన్నో జన్మల కర్మఫలం లేకుంటే మనం ఇప్పుడు రాం. 75కి ముందే వెళ్ళిపోయింటాం. 75 నుంచి అల్షోన్ జాయిన్ నుంచి ఆ యొక్క చీకటి కక్ష నుంచి పోటాన్ పైనలో ప్రయాణిస్తున్న ఈ సమయంలో మనం జీవిస్తున్నాము, ధ్యానం చేస్తున్నాం అంటే ఎన్నో జన్మల సుకృతం లేనిదే రాం మనం. అయితే ఇందాక మేడం చెప్పిందని నేను ఏకీభవిస్తున్నాను. ఏదో మంచి జరుగుతుందంట పిరమిడ్ కట్టేస్తే అనేటువంటి భావంతో మా ఇంట్లో పెళ్ళిళ్ళు అవుతాయంట, మా ఆయన మారిపోతాయంట, మా పెళ్ళం మారిపోతుందంట, అది కాదు. మీరు అటువంటి భౌతికపరమైనటువంటి ఆశతో కట్టింటే మీరు సఫలీకృతం కాదు. నా డబ్బులను ఏడంతస్తుల మేడో, ఒళ్ళ నిండా బంగారమో, 4 కార్లు పెట్టుకునేది కాదు. నా యొక్క డబ్బులను ఆ యొక్క లక్ష్మీదేవిని ఈ పిరమిడ్ కోసం నేను వెచ్చించాను అనేటువంటి భావంతో ఎవరైతే కడతారో వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తారు. అద్భుతమైన ఆత్మజ్ఞానం వస్తుంది. వాళ్ళు కట్టారు కాబట్టి నేను కట్టాను, మా ఆడపడుచు కట్టింది కాబట్టి నేను కట్టాను, అది కాదు. మా పక్కింటోడు కట్టాడు నేను కట్టాను కాదు. మీరు సంపూర్ణ ఆత్మజ్ఞానాన్ని ఈ భూమండలానికి, ఈ ప్రజానికి అందించటానికి నేను ఈ యొక్క శక్తి క్షేత్రాన్ని నిర్మిస్తున్నాను అనేటువంటి భావంతో మీరు కట్టాలి. అప్పుడే అది సఫలీకృతం అవుతుంది. కట్టేసాము, బెడ్ వేసి పడుకునేస్తాము, వారానికి ఒకసారి క్లీన్ చేస్తున్నాము, లేదంటే స్టోర్ రూమ్గా వాడేస్తాం, ఏదో దీంట్లో పెడితే మంచి జరుగుతుంది అన్నది. మీరు ఎప్పుడైతే దాంట్లో ధ్యానం చేస్తారో అప్పుడే ఆ శక్తి తరంగాలు ఇంప్రూవ్ అవుతాయి. లేదంటే మీరు స్టోర్ రూమ్లోగా వాడితే ఆ ఉన్నటువంటి శక్తి కూడా మెల్లి మెల్లి మెల్లిగా క్షీణించిపోతుంది. మీ ఇంటిని, మీ హాల్ని, మీ బెడ్రూమ్ని, మీ వంటగదిని ఎలా రోజుకు 2 సార్లు క్లీన్ చేసుకున్నారు, రియల్ చేసుకుంటారా లేదా? మంచిగా తుడుస్తున్నారు, మా బేస్తున్నారు, చేస్తున్నారు కదా. అదేవిధంగా మీ ఇంటి పైన ఉన్నటువంటి పిరమిడ్, లేదంటే మీ కాలనీలో ఉన్న పిరమిడ్, మీ గ్రామంలో ఉన్న పిరమిడ్ను వాళ్ళు చేసే అవకాశం లేదు. మనం పోయి సేవ చేద్దాం, ఏమైతుంది? మన ఇల్లు తుడుచుకోలేదా? మన ఇల్లుని అంత శుభ్రంగా తుడుచుకున్నప్పుడు అదొక ధ్యానాలయం. ఆ ధ్యానాలయాన్ని ఎంత అద్భుతంగా పెట్టుకోవాలి మనం. ఆ యొక్క శక్తి తరంగాలు మనం స్వీకరించాలంటే అది ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి. అలా మనము ప్రతి పిరమిడ్ను చైతన్యపరుద్దాం. అంటే ఆల్రెడీ చైతన్యం ఉంది, ఆ శక్తి ఉంది. శక్తిని మనం క్షీణించిపోకుండా మనం పోయి ధ్యానం చేయాలి, శుభ్రంగా ఉంచుకోవాలి, బూజు పట్టకూడదు, కింద డస్ట్ ఉండకూడదు, ఏ ఒక్క చెత్త చెదారం లేకుండా పరిశుభ్రంగా. అలా చూసిన వెంటనే ఇప్పుడు గుడికి పోతాం సార్ ఎన్నోసార్లు చెప్పాడు, మీకు గుర్తుందో లేదు. మనం గుడికి పోతామయ్యా, గుడి గంట కనపడింది, అందకపోయినా ఎగిరి కొడతామా లేదా? ఎవరైనా కొట్టారా లేదా? కొట్టాం కదా. ఎలా అయితే గుడి దగ్గర గుడి గంట కనపడితే ఎగిరెగిరి కొడతామో అందకపోయినా, అదేవిధంగా ప్రతి పిరమిడ్ కనపడితే మిమ్మల్ని ఆకర్షించింది. ఎలా అయితే గుడి గంట మిమ్మల్ని ఆకర్షించిందో ఆ యొక్క పిరమిడ్ మిమ్మల్ని ఆకర్షిస్తుంది. అంత శుభ్రంగా అంత అద్భుతంగా మనము పిరమిడ్ మెయింటైన్ చేయాలి. ఓకేనా? గుడి గంట ఎలా అయితే కొడతామో ఈ యొక్క పిరమిడ్ని కూడా చూసిన వెంటనే దారిలో పోయేవాడు కూడా అలా వచ్చి ధ్యానం చేసుకోవాలనేటట్టు. మేము 2009లో మరి సారు గుజరాత్ టూర్ వేయమంటే అక్కడ పోతూ ఉంటే హైవేలో ఒక పిరమిడ్ కనపడింది. ఇదేంటిది ఇక్కడ ధ్యానమే లేదు, పిరమిడ్ ఎందుకు కనపడిందని లోపలికి వెళ్ళాం. ఆ యొక్క పిరమిడ్లో లక్ష్మీదేవి విగ్రహం పెట్టున్నారు. అక్కడ పూజారి అన్నాడు. అడిగాను, ఏంటి అసలు పిరమిడ్లు ఇలా ఏంటి ధ్యానం కోసం కదంటే, సార్ మా యొక్క ఇది కట్టించారు చూడండి, ఆయన ఒక ఇంజనీర్, సివిల్ ఇంజనీర్, ఆయన పిరమిడ్ పవర్ అయినటువంటి బుక్ చదివి అద్భుతంగా ఉంటుందని ఈ పిరమిడ్ కట్టాడు. కాకపోతే ధ్యానమే తెలియనటువంటి వాళ్ళకి రండి చేసుకోమంటే రారు కదా, ఆ యొక్క విగ్రహం పెట్టి వస్తానే విగ్రహం నిగ్రహం కోసం కదా. వచ్చిన ప్రతి గుడికి మనం వెళ్తే ఏం చేస్తాం, దర్శనం చేసుకుని వచ్చి ఒక మూల కూర్చుంటాం ఒక 5 నిమిషాలు. ఆ విధంగా ఆయన వచ్చి ఈ ఊరు ప్రజలు ఈ విగ్రహం కోసం, ఈ దేవి దర్శనం కోసం ఆయన వస్తే నేను వాళ్ళని ధ్యానాన్ని కూర్చోబెడతాను, గమ్మున కూర్చోమంటాను, వాళ్ళ ఇష్టము ధ్యానం ఎలా చేసుకొని. అదేవిధంగా కూర్చోపెట్టడం కోసమైనా ఈ పిరమిడ్ ఉపయోగపడుతుంది, ఈ లక్ష్మీదేవి ఉపయోగపడుతుంది అని చెప్పాడు. చూసారా? కాబట్టి సత్యం తెలిసిన వాళ్ళకి అలా కూర్చోబెట్టడం కోసం ఏదో ఒక మార్గాన్ని అన్వేషిస్తారు. ఓకేనా? మళ్ళీ మనం అక్కడికి వెళ్ళాలి కాబట్టి మరి ధన్యవాదాలు లక్ష్మీ మేడం గారికి. ఆమె ఎక్కడ ఉంటే అక్కడ వినూత్నమైన ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నారు. శాకాహార ర్యాలీలు ఊరు ఊరు జరుగుతున్నాయంటే మేడమే కారణం. ఒంటరి పోరాటం తిరిగి ఒకరున్న 10 మంది ఉన్న వాళ్ళని మరీ మరీ చెప్పి శాకాహార విశిష్టతను చెప్పి ఇన్ని ఊర్లలో జరుగుతున్నాయంటే లక్ష్మీ మేడం కారణం. అదేవిధంగా ధ్యానానికి ప్రతి పిరమిడ్కి, కరోనా టైంలో ప్రతి పిరమిడ్కి వెళ్ళి ఇలా స్టోర్ రూమ్ లాగా గోడౌన్ లాగా ఉంటే కూడా వీళ్ళే క్లీన్ చేసి అక్కడ ఒక శక్తి తరంగాలను ఇంప్రూవ్ చేశారు. అదే కాకుండా ఇంత అద్భుతమైన పిరమిడ్లో 225 గంటలు ధ్యానానికి తన మనసులో పుట్టినటువంటిది ఆ ట్రస్ట్ వాళ్ళకి ఒప్పించి మనకి ఇంత అవకాశం ఇచ్చినటువంటి లక్ష్మీ మేడం గారికి ఒకసారి గట్టిగా చెప్పండి. మీకు అందరికీ ధన్యవాదాలు. మన పిరమిడ్కి ఎదురుగా ధ్యాన స్టాల్ ఉంది, మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఆ స్టాల్ విజిట్ చేయండి. కొన్ని పాంప్లెట్స్ ఇస్తాము, కొన్ని ఆదర్శ సూత్రాలు ఇస్తాము, అదేవిధంగా స్మాల్ బుక్స్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి ప్లీజ్. ఓకేనా?
Okay.
Thank you.
ఎంత గ్రేట్ వర్కర్స్, గ్రేట్ మెసేజ్ తీసుకున్నాం.
ముందుగా మనందరి సద్గురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి నా హృదయపూర్వక ఆత్మబంధువులైన మీ అందరికీ ఆత్మ.
నా పేరు రమాదేవి అండి. మాది జగిత్యాల జిల్లా మెట్పల్లి. నేను 2021లో ధ్యానంలోకి రావడం జరిగింది. నేను ధ్యానంలోకి వచ్చిన తెల్లవారి నుండే నా ధ్యాన ప్రచారము, సేవ స్టార్ట్ అయింది. ఎందుకంటే మన పత్రి సార్ ఏం చెప్పిందనంటే, ధ్యానం ఒకటే కాదు, మన ఆత్మ ఎదగాలంటే ధ్యానంతో పాటు స్వాధ్యాయము, ధ్యాన ప్రచారము, సజ్జన సాంగత్యము, సేవ, ఇవన్నిట్లో హైయెస్ట్ సేవనే అని చెప్పారు. అప్పటి నుండి నేను ఇవన్నీ చేస్తున్నాను. నాకు మంచి సపోర్ట్ మా టీం, మాకు ఒక 60 మంది టీం ఉన్నారండి. చాలా మంది ధ్యానులు ఉన్నారు. టీం 60 మంది. ఇప్పుడు ఇంచుమించు ఒకరిద్దరు తక్కువ 60 మంది మేము సేవకు రావడం జరిగింది. 35 మందిని 11 రోజుల సేవ, మిగతా వాళ్ళు 5 రోజులు 3 రోజులు సేవ. మా సేవ ఇక్కడ పిరమిడ్లో, పార్వతీ పిరమిడ్లో, సారు విల్లాలో, మళ్ళీ అన్నపూర్ణ క్యాంటీన్లో రాత్రి 12 వరకు మా వాళ్ళు వడ్డించి వస్తున్నారు. ఇప్పుడు ఒక పిరమిడ్ మాస్టర్ అంటే నేను ఇదే చేస్తా అని ఉండకూడదు. మనకి ఏ అవకాశం వస్తే అది చెయ్యాలి. ఎందుకంటే మనం ఆత్మోన్నతి కోసం భూమి మీదకి వచ్చినాం. మన ఆత్మ ఎదగాలంటే మనం ఇవన్నీ చెయ్యాలి. మళ్ళీ ఏ పని చేసినా అది పర్ఫెక్ట్ ఉండాలి. మన ఫోటోల కోసమో వీడియోల కోసమో చేయకూడదు. మా వాళ్ళు అంటారు, మేడం మీరు ఎప్పుడు వెళ్ళినా సార్ ఆరాధనోత్సవాలకు కానీ ఇక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా కానీ మేము సేవకు వస్తాము, ఒక్క ఫోటోలో నేను కనిపించాను, టీవీలో కనిపించాను, వీడియో ఇన్ని రోజుల నుండి మీరు సేవ చేస్తారు, ఎక్కడ కనిపించారు మేడం, ఎందరెందరో కనిపిస్తారు. నాకు ఇక్కడ అవసరం లేదు, అక్కడ కావాలి నాకు అని నేను చెప్తా మా వాళ్ళకి. మా వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారు. నేను ఏం చెప్తే అదే ఓకే మేడం అని అంటారు. నా ఒక్కదాన్ని అది క్రెడిట్ అంతా మా వాళ్ళందరిది, నా టీం అందరిది. మా మెట్టెళ్ళు ఒక్కటనే కాదు, మేము సేవకు ఎక్కడికెక్కడికో వెళ్తాం. ప్రపంచమంతా మనదే. పత్రి సార్ ఏమన్నాడు? ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, అహింస జగత్ కావాలన్నాడు. జగత్ అంతా మనది. నాది నీది అనే భావం లేకుండా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి మనం నిస్వార్థ సేవ చేయాలి. మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, గుర్తింపు కావాలని ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. మనం చేసేది చేస్తే వచ్చేది వస్తుందని మన పత్రి సార్ చెప్పాడు. మనమందరం ఇదే ఫాలో అవుదాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.